జాయ్. చూడండి బర్డ్స్ live ఫ్రెండ్స్. బజ్జీస్ చూడండి ఎంత చక్కగా చాలా యాక్టివ్గా ఉన్నాయండి బజ్జీస్ అయితే. చాలా చాలా సరదా ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వస్తాయి సారీస్ కలెక్షన్స్ అవి వస్తుంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అది చూడండి ఎంత బాగా ఎంత చక్కగా అల్లరి చేస్తాయి, ఎంత చక్కగా ఆడుకుంటాయి, ముద్దులు పెట్టుకుంటాయి. ఆ రెండు ఫీమేల్ బర్డ్స్ అండి, ఫీమేల్ ఫీమేల్ చాలా యాక్టివ్గా ఉంటాయి. అన్నీ యాక్టివ్గా, మా బర్డ్స్ అన్నీ యాక్టివ్గా ఉంటాయి. చాలా హ్యాపీ సరదా ఉంటుంది. అక్కడ ఉన్నవి మేల్ బర్డ్స్ రెండు, ఇక్కడ ఫీమేల్స్ రెండు ఉన్నాయన్నమాట. ఫోర్ బర్డ్స్ అయితే ఈరోజు మనం చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే బర్డ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్కి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఛానల్ బర్డ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకుంటే మీకు వీడియోస్ వస్తాయి. నేను పెట్టిన ప్రతి వీడియో వస్తాయి. చాలా చాలా యాక్టివ్గా ఉంటాయండి బర్డ్స్. వీటి వల్ల నాకు ఎంతో ఇష్టము. హ్యాపీగా ఉంటుంది. ప్లీజ్ లైక్ షేర్ అండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బర్డ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత యాక్టివ్ ఉంటాయంటే, నేను ఇప్పుడు ఇవి తీసుకొని 4 మంత్స్ అయిపోయింది. 4 మంత్స్ నుంచి చాలా చాలా యాక్టివ్గా ఉంటాయండి ఇవి. అవి ఉండదు కుండ ఇంకా గుడ్లు పెట్టడానికి దగ్గరలో ఉన్నాయండి ఇవి. అడల్టరీ బర్డ్స్ అండి ఇవి. నేనైతే చిన్న 3 మంత్స్ 2 మంత్స్లో తీసుకున్నాను. ఏజ్ ఉన్నప్పుడు 2 మంత్స్ ఏజ్ ఉన్నప్పుడు తీసుకున్నాను వీటికి. ఇప్పుడైతే ఇంత ఎదిగినాయి. ఇప్పుడైతే అడల్టరీకి అయితే వచ్చేసాయి బర్డ్స్. 10 నెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బర్డ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాయండి. చాలా కొన్నప్పటి నుంచి, నేను చిన్నప్పుడే తీసుకున్నాను, 2 మంత్స్ అలా ఉన్నప్పుడు తీసుకున్నాను. అప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి. చేతులు గింజలు పెడితే వస్తాయి. ఫుడ్ కొర్రలు అయితే తింటాయండి. ఇవి కాలుష్యము చాక్ పీసెస్. ఇవి అయితే కొర్రలు, అవి అయితే కెటిల్ ఫిష్ బోన్ అవ్వండి. వీటికి వేయాలి. ఇలా వాటర్ వస్తుంది బాక్సులతో. కుండ పెట్టాము, ఎందుకంటే అందులోకి వెళ్ళి అలవాటు అవుతాయని కుండ అయితే నేను పెట్టాను. ఇంకా అయితే ఎగ్స్ అయితే పెట్టడం లేదండి. అంటే ముందు వాటికి భయం పోవాలి కదా, అందుకని అది ఈ మధ్య పెట్టాను ఆ కుండనైతే. ఆ కుండలోకి వెళ్ళి ఇవి రావడము కూర్చోవడం అలా అలవాటు అవుతాయి, అందుకని నేను కుండ పెట్టాను. ఇవి దగ్గర అయితే వచ్చేసాయి. మరి అడల్టరీలో ఉన్నాయి బర్డ్స్. అడల్టరీకి వస్తాయి. చూడండి చక్కగా ఏమైనా చక్కగా ఉంటాయండి ఇవైతే. జాయ్ జెస్సీ దీని పేరు. చాలా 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 యాక్టివ్ అండి. ఇది జాయ్ గడు, ఇది జాన్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సిగ్నల్స్ ప్రాబ్లం. మా విండోస్ దగ్గర ఈ బర్డ్స్ని అయితే ఇలా పెడతానండి నేను. ఇలా వీటికి ఎంతది గాలి వస్తుంది, అలాంటి ప్లేస్లో వెళ్తే కనిపిస్తుంది. పిల్లులు అయితే వచ్చేస్తుంటాయి కోసం భయపడి విండో అప్పుడు మేము ఉన్నంతసేపు విండో ఓపెన్ చేస్తాము, తర్వాత క్లోజ్ చేస్తాము. చాలా చాలా యాక్టివ్గా ఉంటాయండి ఇవి. తోటకూర తింటాయి, తోటకూర వేస్తాను, కొత్తిమీర వేస్తాను, అలానే పాలకూర తింటాయి, స్వీట్ కార్న్ తింటాయి. స్వీట్ కార్న్ కూడా వేస్తుంటాము, స్వీట్ కార్న్ కూడా తింటుంటాయి. అలానే క్యాబేజీ తురుము చేసేస్తాం, క్యారెట్ తురుము, ఇలా అన్నీ వేస్తుంటామండి. చక్కగా అన్నీ తింటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయి. వీటితో పెద్ద కష్టం ఏముండదు. కేజ్ అయితే నేను 2 డేస్కి ఒకసారి మొత్తంగా క్లీన్ చేసేసి డే బై డే అలా క్లీన్ చేసేస్తాను. పేపర్ మారుస్తాను అంతేనండి. ఇలాగా పేపర్ మార్చేస్తాము. నిన్నే మార్చాను పేపరు, మార్చేస్తాం అంతేనండి. ఇంక వీటంతటి ఇవి హ్యాపీగా ఉంటాయండి. మనం బయటికి వెళ్ళా ఒక వాటికి కొర్రలు ఎక్కువగా ఫుడ్ వేసేసి ఒక బాక్స్తో వాటర్ పెట్టిస్తే, నేను డైలీ అయితే వాటర్ అయితే మార్చుకోవాలండి. వాటర్ డైలీ మార్చకపోతే మళ్ళీ వాటిని వాటర్ని ఇవి పాడు చేసేస్తూ ఉంటాయి, ఎగురుతూ వస్తూ ఉంటాయి. అందువల్ల డైలీ వన్స్ అయితే వాటర్ అయితే చేంజ్ చేసుకోవాలి. అలాగనే కొర్రలు అవి పెట్టుకుంటే సరిపోతుందండి. తోటకూర వేసినప్పుడు తోటకూర తినేస్తాయి, అప్పుడు కొర్రలు అవి వేయవసరం లేదండి, పాలకూర వేసుకోవచ్చు. అలానే ఇడ్లీ కూడా ఇస్తానండి, ఇడ్లీ కూడా తింటాయి ఇవి. అన్నం కూడా పెడతాము, అన్నం కూడా తింటాయి. కొంచెం వాటర్ లాగా వేసేసి కొంచెం మెత్తగా కలిపి అన్నం పెడితే అన్నం కూడా తింటాయి. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్డ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends, thank you. Hi sis, ఎలా ఉన్నారు? బాగున్నానండి నేను, నా అండి. Hi sister, hi అండి, hi, thank you so much అండి మన ఛానల్ మెసేజ్ చేసినందుకు. నేను నా కుటుంబం అండి. నేమ్ అండి ఇది మీది? Thank you అండి శ్రీధర్ గారు, శ్రీధర్ రెడ్డి గారు, thank you అండి, thank you so much friends. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. లైక్ ఒకే ఒక్క లైక్ అయితే ఇచ్చిన్నారు. అది కుండలో చూడండి ఎలా అలవాటు పడ్డాయి అవి. అందుకే నేను ముందుగానే కుండ పెట్టేశాను. స్టిక్ అడ్డొస్తుంది, స్టిక్ తీసి చూపిస్తాను మీకు నీట్గా. స్టిక్ వస్తుంది కదా, స్టిక్ ఉండడం వల్ల అడ్డొస్తుంది.
చూస్తున్నారా? అలా అలవాటు అవుతాయని మేమైతే కుండ ముందుగానే పెట్టేశానండి. కుండలోకి వెళ్తాయి, కూర్చుంటాయి. ఇంకైతే ఎగ్స్ అయితే పెట్టలేదు, అలవాటు అవుతుందని ముందుగా నేను పెట్టాను. మళ్ళీ అనుకుంటారు పిల్లలు ఎగ్స్ లేకుండా అది పెట్టారేమో అని అనుకోవచ్చు. ఇంకా పెట్టలేదండి, దగ్గరలో ఉన్న పెడతాయి. అందుకే ముందుగా అయితే నేను కుండనైతే తీసుకొని వచ్చాను. దాన్ని ఇలాగా కట్టాము. బాక్స్ అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయండి. నేను 2 మంత్స్ ఏజ్ ఉన్నప్పుడైతే నేను తీసుకున్నాను వీటిని. వీటికి ఉయ్యాలండి, స్టిక్ ఒకటి వస్తుంది, స్టిక్. వీటికి వాటర్ కప్పులు ఇవి. ఇటువైపు ఫుడ్ కొర్రలేసే బాక్స్ ఒకటి ఉంటుంది. కానీ నేను ఇది కొని పెట్టాను. ఇదైతే తీసుకున్నాను, కుండ తీసుకున్నప్పుడు దీంట్లో వేసేస్తే ఇవి చక్కగా 4 ఒకేసారి కూర్చొని తింటాయి. అందుకని ఇవి చాలా చాలా ప్రేమగా కలిసి ఉంటాయండి. చూడండి ఎంత ప్రేమగా ఉంటాయంటే అంత ప్రేమ ఉంటాయి. పెద్ద సౌండ్స్ కూడా ఏమి ఉండదు. ఆ సౌండ్స్ చాలా ఇష్టం కదండి. అందుకే చూడండి చూడండి ఎంత ప్రేమగా ఉన్నాయో. అవి అటువైపు తిరిగి ఉన్నాయి. చాలా అంటే ఒకదానికి ఒకటి ఫుడ్ తినిపించుకుంటాయండి. చాలా క్లోజ్గా ఉంటాయి, ఫుడ్ తినిపించుకుంటాయి, క్లోజ్గా ఉంటాయండి ఇవి. చాలా అంటే చాలా ప్రేమగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎలాగా. అవి నా జాయ్, జెస్సీ, వాటికి నేమ్స్ అయితే జాయ్, జెస్సీ, జాన్ అలా అయితే నేమ్స్ పెట్టాము. చూసారు కదా. హాయ్ అండి, thank you message పెట్టిన వాళ్ళకి thank you so much అండి. కామెంట్ చేసిన వాళ్ళకి. వీటి కోసం ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కామెంట్ చేస్తే చెప్తానండి. పెంచుకోవాలని ఇంట్రెస్ట్ చాలామందికి ఉండి ఈరోజు రేపు అందరూ పెంచుకుంటున్నారండి. మా పిల్లలు పెడితే మేము ఎవరికైనా ఇస్తాము. చూడండి, నేనైతే ఇవి ఒక మేల్ ఫీమేల్ ఒకటి కలిపి నేను 2 బర్డ్స్ కలిపి వీటిని 600కి అయితే మేము కొన్నాము. అలాగా 2 పేర్స్ అయితే తీసుకున్నాను. 2 మేల్స్ బర్డ్స్, 2 ఫీమేల్ బర్డ్స్. అండ్ KG అయితే 1200 రూపీస్ అండి. అలా తీసుకున్నాం మేము.
వైజాగ్లో. చూడండి, మేము ఉండేది వైజాగ్. వైజాగ్లో ఉన్న వాళ్ళకి నేను ఇదైతే చెప్తున్నాను ఈ వీడియో. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ అయితే అమ్ముతున్నారు వీటిని. నేను తీసుకున్నది అయితే టూ బర్డ్స్కి 600 చొప్పున తీసుకున్నానండి. ఈ కేజీ అయితే 1200 తీసుకున్నారు కేజీకి. దీంతో పాటుగా వస్తుంది ఉయ్యాల, స్టిక్ అన్నీ వస్తాయి. ఓకే నా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay, thank you so much. ఎవరు లైక్ అయితే ఇవ్వలేదు. లైక్ ఇస్తే మీకు ఏమైనా డబ్బులు కట్ అవుతాయా?